ఆకాశవాణి యోగ చైతన్యం ప్రత్యేక కార్యక్రమాల పరంపరలో భాగంగా ఆరవ భాగం విందాం. ఫిట్నెస్ ఆరోగ్యం. యోగా గురువు శ్రీమతి జి ప్రమీల గారితో సంభాషణ.
నమస్కారం. మరికొద్ది రోజుల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాము. ఇందుకు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో యోగా దినోత్సవం జరుపుకోవడానికి పెద్దలు పిన్నలు అందరూ సమాయత్తం అవుతున్నారు. అందుకు ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగా ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం యోగ చైతన్యం పేరుతో కార్యక్రమాల ఒక సిరీస్ ని మేము ముందుకు తీసుకుని వచ్చింది. అందులో ఈ రోజు ఆరో భాగంగా శ్రీమతి జి ప్రమీల గారితో మాట్లాడతాము. వీరు యోగా గురువు. అనేక విశేషాలని మనతో వారు ఈరోజు పంచుకోబోతున్నారు. నమస్కారం ప్రమీల గారు.
నమస్కారం అండి.
చెప్పండి, మీరు యోగా గురువుగా ఎంతో మందికి ఎన్నో రకాల యోగా సేవలను అందించారు. అలాగే వాళ్ళకి ఇన్స్ట్రక్ట్ చేస్తూ రకరకాల సమస్యల్ని పరిష్కారం చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ థెరపెటిక్ యోగా అన్నదాన్ని మీరు స్పెషలైజ్ చేశారు. ఎంతో మందికి మీరు సేవలు అందిస్తూ ఉన్నారు. చెప్పండి, ఇది ఎలా సాధ్యపడుతోంది? సమస్యల్ని తొలగించడంలో యోగాని మీరు చాకచక్యంగా ఎలా వినియోగించగలుగుతున్నారు?
యోగా అనేది ఫస్ట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. ఎందుకంటే నేను యోగా వల్ల చాలా వరకు బయటపడ్డాను హెల్త్ పరంగా. అందరూ అనుకుంటారు that is my passion అని, but actually that is not my passion. అనారోగ్యం నుంచి నన్ను యోగా బయటకు తీసుకొచ్చింది.
అంటే మీకు ముందుగా యోగా థెరపీని అందించింది, తర్వాత మీరు యోగాలోకి వచ్చారు.
ఎస్, అవునండి.
అసలు ఇది ఎలా సాధ్యపడింది?
ఫస్ట్లో స్టార్టింగ్లో నా హెల్త్ ఇష్యూ వల్ల నేను యోగా స్టార్ట్ చేశాను.
హ్మ్.
యాక్చువల్గా నాకు ఫస్ట్ గురువు ఇంటి దగ్గరే ఒక యోగా గురువు ఉన్నారని చెప్పేసి అక్కడ వెళ్ళి మేము యోగా నేర్చుకున్నాం.
హుహు.
ఒక ప్రాబ్లం గురించి నేను అసలు స్టార్ట్ చేశాను యోగా.
హుహు.
Because నాకు సర్జరీ చేయాలని డాక్టర్ ప్రిఫర్ చేశారు.
హుహు.
అంటే స్పైన్కి సర్జరీ అవ్వాలని.
హుహు.
So that is really very dangerous actually.
హ్మ్.
నేను వెళ్ళినప్పుడు ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో డాక్టర్స్ని కలిసినప్పుడు 1 year treatment తీసుకున్నాను నేను. డాక్టర్ లాస్ట్కి నాకు స్పైన్ సర్జరీ చేయాలన్నారు. అది చేసుకున్న వాళ్ళని చూశాను నేను అక్కడ పేషెంట్స్ని. ఆ సర్జరీ చేసిన తర్వాత వాళ్ళు ఎంతోమంది దానికి చాలా ప్రాబ్లమ్స్. సో సక్సెస్ఫుల్గా అవ్వదు కాబట్టి మనకి భయం అనమాట. మనం ఆపరేషన్ చేసుకుంటే మనకు కూడా అలాగా ఉంటుందేమో ప్రాబ్లం. ఆల్మోస్ట్ నాకు హ్యాండ్కి లెగ్కి ఎఫెక్ట్ అయ్యేంతగా నాకు ఉన్నింది. నా హెల్త్ ఇష్యూ వల్లే నేను యోగా స్టార్ట్ చేశాను ఫస్ట్ థింగ్.
హ్మ్. హ్మ్.
దాంట్లో నుంచి నేను నా ఆ అనారోగ్యాన్ని యోగా ద్వారా నేను సెట్ చేసుకోగలిగాను without surgeries and all.
హ్మ్.
And చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇంకా చాలా ఉండేవి మనకి, లేడీస్కి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తెలియకుండానే వెళ్ళిపోయినాయి. దాన్ని ఇప్పుడు ఎట్ ప్రజెంట్ చాలామంది ఇప్పుడు జనరేషన్లో చాలా సింపుల్ థింగ్స్ని కూడా చాలా పెద్దగా భూతద్దాల్లో చూస్తున్నారు. నేను చెప్తాను వాళ్ళకి, ఈ చాలా చిన్న ప్రాబ్లం అమ్మా, దీనికి ఎందుకు మీరు అంత ఆలోచించి మైండ్ పాడు చేసుకుంటున్నారు.
హ్మ్.
మనం యోగాతో పాటు మన ఫుడ్ హ్యాబిట్స్ కూడా మార్చుకోవాలి, మనం రోజువారీ కార్యక్రమాలు కూడా మార్చుకోవాలి.
హ్మ్.
ఈ జనరేషన్లో ఏంటంటే అందరూ ఎవ్వరు కూడా ఫుడ్ కరెక్ట్ లేదు. అండ్ నిద్రపోవడం, నిద్ర లేవడం టైమింగ్స్, ఫుడ్ తినే టైమింగ్స్ బాగాలేవు. అదేవిధంగా పడుకునే టైమింగ్స్ కరెక్ట్ కాదు.
అలాగే మనం ఏం ఫుడ్ తింటున్నాము అది కూడా కరెక్ట్ లేదు. సో ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు.
హ్మ్.
స్కూల్స్లో కూడా ఒకప్పట్లో స్కూల్స్ అంటే బయట ప్రశాంతంగా పెద్ద గ్రౌండ్స్. ఈవెన్ నేను కూడా సిబిఎస్ఈ స్కూల్లోనే చదువుకున్నా. బట్ నేను చదువుకుంది అంతా, పుట్టింది పెరిగింది అంతా Sriharikota rocket launching centre. But still అక్కడ మాకు పెద్ద పెద్ద స్కూల్స్, పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉండేవి, పిల్లలు ఆడుకునే వాళ్ళం.
గ్రౌండ్స్ ఉండేవి. ఆ!
ఇప్పుడు మా పిల్లల్ని ఇక్కడ హైదరాబాద్లో చదివిపిస్తే వాళ్ళకి ఆ స్కూల్ చిన్నగా ఉంటుంది, వాళ్ళకి ఆడుకోవడానికి ఏమీ లేవు. అలాగే ప్లే థింగ్స్ లేవు. అండ్ ఈవెన్ అట్లీస్ట్ వీళ్ళు యోగా అన్న స్కూల్స్లో ఇప్పుడు పెడుతున్నారు, స్టార్ట్ చేశారు అట్ ప్రెసెంట్.
హ్మ్. హ్మ్.
అలా పెడితే స్కూల్స్లో కూడా మనము వాకింగ్ అయితే బయటకు వెళ్ళాలి.
అవును.
యోగా ఒకే ప్లేస్లో కూర్చొని మన ఆరోగ్యాన్ని మన చేతిలో ఉంచుకోవచ్చు.
ఓకే.
మనం ఇంట్లోనే కూర్చొని మన ఆరోగ్యం మనం చూసుకోవచ్చు.
హ్మ్.
సో ఆరోగ్యంగా ఉండాలంటే యోగా చేయాలని నేను ఫిక్స్ అయ్యాను అప్పటి నుంచి.
హ్మ్.
నేను ఆ యోగా వల్లే బయటకు వచ్చాను నా అనారోగ్యం నుంచి.
హ్మ్.
సో నేను బాగుపడ్డాను, ఇంకొకరిని ఎందుకు బాగుపరచకూడదు అంటే అనారోగ్యం వచ్చి నేను యోగా వల్ల నేను తగ్గించుకున్నా, అది ఇంకొక నలుగురికి ఎందుకు ఉపయోగపడకూడదు అని ఆ ఉద్దేశంతో నేను యోగా టీచర్ ట్రైనింగ్ స్టార్ట్ చేశాను.
హ్మ్. ఉపయోగపడాలి. హుహు.
సో అలాగా యోగా టీచర్ ట్రైనింగ్ కోర్స్ ఒకటి చేశాను. దాని తర్వాత మళ్ళీ ఇంకొకటి, దాని తర్వాత థెరపీ, దాని తర్వాత ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ చేశాను.
యోగాకి సంబంధించి అనేక జాతీయ పోటీల్లో మీరు పతకాలు సాధించారు.
అవును,
అలాగే బిరుదులు సాధించారు. యోగరత్న అన్నారు, యోగ భూషణ్ లాంటి అనేక రకాలైన బిరుదుల్ని మీకు ప్రదానం చేశారు. అయితే ఈ థెరపాటిక్ యోగా అన్నది, దాన్ని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ దగ్గర నుంచి యోగా సజెషన్స్ అడుగుతున్నప్పుడు ఎక్కువ మంది మీ దగ్గర నుంచి సమస్యలకి సొల్యూషన్ని అడగడం కనిపిస్తూ ఉంది. అయితే ఇది ఎలా సాధ్యమవుతోంది? ఎంత తొందరగా ఆ థెరపీని వాళ్ళు ప్రాక్టీస్ చేయడంలో థెరపీని అందించగలుగుతున్నారు?
నేను యోగా థెరపిస్ట్ కాబట్టి ఈవెన్ నాతో పాటు యోగా టీచర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా నన్ను అడుగుతారు సార్, యోగా థెరపీలో మనకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం తీసుకొని వాళ్ళకి ఎందుకు ఆ ప్రాబ్లం వచ్చింది, వాళ్ళకి వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి, వాళ్ళు లైఫ్ స్టైల్ ఏంటి, అది ఫస్ట్ మనం అడుగుతాం. సో వాళ్ళు దాని గురించి చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, ఫస్ట్ వాళ్ళు సిట్టింగ్ పొజిషన్ మారుస్తాను.
హ్మ్. హ్మ్.
Because sitting position ఇవాళ రేపు సోఫాల్లో అలా వెనక్కి ఆనుకొని అలా కూర్చోవడం, ఆ రిలాక్సేషన్ వల్ల స్పైన్ బెండ్ అయిపోతుంది. స్లాంటింగ్లో పడుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ మనం ఆలోచించాం.
హ్మ్.
అంటే అప్పుడు జరిగే మన రిలాక్సేషన్ మనం చూసుకుంటాం, దానివల్ల దీర్ఘకాలంలో వచ్చేది
దీర్ఘకాలంలో వచ్చే సమస్యలను గురించి మనం పెద్దగా పట్టించుకోము అప్పటికప్పుడు.
ఆలోచించాం. అవును, అది మనం అలా అంటే ఒక సిట్టింగ్ పొజిషన్ గురించి చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే హెల్త్ ఇష్యూస్ మనకి ఇప్పుడు at present diabetic, BP, sugar, thyroid ఇవి రెగ్యులర్గా అందరికీ ఉన్నాయి.
హ్మ్.
అవి ఎలా, ఎందుకు? అది మెయిన్ థింగ్ ఏంటంటే నిద్ర కరెక్ట్గా పోకపోవడం వల్ల, ఫుడ్ హ్యాబిట్స్. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మనం షుగర్ లేకుండా ఏ ఫుడ్ చేయట్లేదు, బయట ఫుడ్లు ఎక్కువ తింటున్నాం.
హ్మ్. అవును.
థెరపీ మనం ఎందుకు ఫాలో చేస్తామంటే చాలామంది అనుకోండి, మేడం నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఎన్ని రోజులు తగ్గించేస్తారు అని అడుగుతారు.
హ్మ్.
ఫస్ట్ పాయింట్
మనకి అన్ని షార్ట్ కట్స్ చాలా తొందరగా వచ్చేసాలి రిజల్ట్స్.
షార్ట్ కట్స్ ఇప్పుడు అలవాటు అయిపోయింది మనకి.
దానివల్లే కావచ్చు ఈ యోగాలో కూడా చాలా షార్ట్ కట్స్ వస్తున్నాయి ఈ మధ్యలో.
అవును. రకరకాలు.
పవర్ యోగా అని, అదని, ఇదని.
ఆ! అదే. అది. రకరకాల యోగా పేర్లు పెట్టి, వాటికి రకరకాల పేర్లు పెట్టి వాళ్ళేదో షార్ట్‌కట్‌లో మేము తొందరగా తగ్గించేస్తామంటారు.
హ్మ్.
కానీ దానివల్ల అలా పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. నా ఫ్రెండ్సే చాలామంది చూస్తున్నా నేను. అంటే వాళ్ళని కూడా నేను తప్పు పట్టట్లేదు. వాళ్ళు కూడా ట్రై చేద్దాం అన్నట్టుగా ఫీలింగ్‌తో చేసుండొచ్చు కూడా.
హ్మ్.
చేసిన వాళ్ళు కూడా ఆ ఇన్‌స్ట్రక్టర్ ఎవరైతే యోగా స్టూడియోస్ పెట్టి చేశారో వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సొస్తుంది.
ఫేస్ చేస్తున్నారు.
యాహ్! Health issues.
హ్మ్. అయితే కరెక్ట్ మెథడ్ ఏంటంటారు? థెరపటిక్ యోగాని మనం సరైన పద్ధతిలో తీసుకోవాలి అంటే, ఒకటి గురువు ద్వారా తీసుకోవడము.
అవును.
రెండోది దాంట్లో పాటించవలసిన క్రమశిక్షణ గానీ, ఏమి చేయాలి ఈ థెరపటిక్ యోగా చేస్తున్నప్పుడు అన్నది మీరు కొంచెం వివరించండి.
థెరపటిక్ యోగా అంటే మనం ఫస్ట్ డైట్ ఫాలో అవ్వాలి వాళ్ళు.
హ్మ్.
At the same time yoga రెగ్యులర్‌గా చేయాలి. యోగా అంటే ఓన్లీ ఆసనాలు ఒక్కటే అని అందరం అనుకుంటాం. యోగా అంటే ఆసనాలు ఒక్కటే కాదండి. యోగాలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఈ 8 కలిస్తేనే యోగా.
హ్మ్.
కానీ మనం ఆ మూడో స్టెప్‌లో ఉండే యోగా అంటే ఆసనం అదొక్కటే మనం అనుకుంటున్నాం. అది తప్పు. ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం యమ నియమాలోనే మనకు వచ్చే ఇవన్నీ అంటే డిసిప్లిన్, ఇవన్నీ మనం ఫస్ట్ ఫాలో అయితేనే దాని తర్వాతే ఆసనాలు చేయడం వెళ్ళాలి.
హ్మ్. ఆసనాల దగ్గరికి వెళ్ళాలి మనం.
చెప్తే నమ్మరు అసలు. నా స్టూడెంట్స్కి కానీ నా క్లయింట్స్కి ఎవరికైనా కానీ థెరపటిక్ వాళ్ళకి చెప్పే వాళ్ళకి కానీ ప్రాబ్లమ్ సెట్ అయిపోతాయి. కానీ మీరు నమ్మరు, ఒక ఆసనం కూడా చేయించలేను నేను ఇంతవరకు వాళ్ళకి ఎవరికి. వితౌట్ ఎనీ ఆసన, ఓన్లీ వార్మప్స్ ఒకటే, సూక్ష్మ వ్యాయామాలతోనే నేను నా క్లయింట్స్కి అందరికీ వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తీసుకొస్తున్నా.
ఓకే. హుహు.
Because వాళ్ళందరూ పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి టైం ఉండదు. అట్ the same time ఒళ్ళు కూడా వంగదు, పెద్దవాళ్ళు ఏజ్లో కూడా పెద్దవాళ్ళు ఉంటారు, ఫ్లెక్సిబిలిటీ ఉండదు.
ఫ్లెక్సిబిలిటీ ఉండదు. హ్మ్.
ఇన్ని ప్రాబ్లమ్స్తో వాళ్ళు సగము మన వర్క్ టెన్షన్స్తోనే బాడీ అంతా స్టిఫ్ వచ్చేస్తుంది, బాడీ బిగుసుకుపోతుంది.
హ్మ్.
ఒక ఏజ్, ఒకప్పట్లో అయితే ఏ 80 ఏళ్ళు వస్తేనో బాడీ బిగుసుకుపోయేది కొంతమందికి, అందరికీ కూడా కాదు అప్పట్లో, ఒకప్పట్లో.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే because of food, మన లైఫ్ స్టైల్. అది ఇప్పుడు అందరు జనాలు ఏంటంటే అది ఫస్ట్ తగ్గించుకోవాలి.
హ్మ్.
దాన్ని నేను కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా నా క్లయింట్స్కి చెప్పి చెప్పి మార్పిస్తూ ఉంటాను.
హ్మ్.
అది ఫస్ట్ థింగ్. చిన్న చిన్న వార్మప్సే, వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళ బాడీలో ఏ పార్ట్ మనకి మనం వార్మప్స్ చేయించాలో ఫస్ట్ అవే స్టార్ట్ చేస్తాను. దాని తర్వాతే వేరే పార్ట్స్కి నేను వార్మప్స్ కూడా చేపిస్తాను.
హ్మ్. హుహు. హ్మ్.
Because వాళ్ళకి ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటో దానికి ప్రిఫరెన్స్ ఇస్తాను,
ముందు సమస్యను అడ్రెస్ చేస్తారు. తర్వాత శరీరం మొత్తంగా మనకి ఉపయోగపడే అంశాలని మీరు ఇంక్లూడ్ చేసుకుంటారు.
చేస్తాను. అవును. 1 అవర్ క్లాస్లోనే వాళ్ళకి రిజల్ట్ తెలుస్తుంది, తాకాల్సిన అవసరం కూడా లేదు. చెప్పే చిన్న స్మాల్ వార్మప్స్తోనే వాళ్ళకి ఆ చేంజ్ ఈజీగా తెలిసిపోతుంది. అలాగే నేను of my client is present MLA, పెద్ద స్థాయిలో ఉండే ఆవిడ కూడా విత్ ఇన్ 1 అవర్లో నేను చెప్పిన క్లాస్కి తను ఆశ్చర్యపోయి, అసలు చాలా ఇయర్స్ నుంచి నాకు కాలుకి నొప్పి ఉంది, అది అసలు ఎలా పోయిందో కూడా తెలియలేదు మేడం అసలు అని చెప్పేసి తను అంత ఆశ్చర్యపోయారు, యోగాలో ఇంత ఉందా అని, మా దగ్గరే ఉండండి అని.
హ్మ్. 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 <giggles>
సో అలాగా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. నా క్లయింట్స్ అందరూ కూడా ఎంత వేల మందికి నేను చెప్పాను క్లాసెస్, అంతమందికి కూడా బెనిఫిటే పొందారు. కానీ ఏ ఒక్కరు కూడా నెగిటివ్ లేదు,
సైడ్ ఎఫెక్ట్స్ అట్లాంటివి రాలేదు.
సైడ్ ఎఫెక్ట్స్ అని కాదు, they are having complete positive.
side effects వస్తాయి. Okay.
Yoga చేస్తే ఇంత ఉందా ఎఫెక్ట్, మేము ఇన్ని రోజుల నుంచి యోగా చేసాం, మాకు ఇలా ఎవరు చెప్పలేదు మేడం, ఇంత రిజల్ట్ ఎవరు చూపించలేదు మేడం.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. అంటే బేసిక్‌గా ఫోకస్డ్‌గా మీరు థెరపటిక్ యోగాని మీ క్లయింట్స్‌కి అందిస్తున్నారు.
ఎస్.
ఇప్పుడు మీరు గత ఏడాది చెన్నైలో జరిగిన గిన్నిస్ వరల్డ్ రికార్డ్‌లో కూడా యోగాకి సంబంధించి మీరు సర్టిఫికేట్‌ని తీసుకున్నారు. రేపు అలాగే ఈ నెల 21వ తేదీ విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రధానమంత్రి పాల్గొంటున్నారు. వారితో పాటు మీరు అసోసియేట్ అయ్యారు. మొత్తంగా చూస్తే యోగా అన్నది ఎలా మొదలు పెట్టాలి? జనరల్ దీంట్లో ఎటువంటి సమస్యలు లేకపోయినా కూడా ఓవరాల్ వెల్ బీయింగ్ కోసం ఎవరైతే యోగా చేయాలని అనుకుంటున్నారో వారికి ఒక క్విక్ సెషన్ డైలీ వాళ్ళ జీవన శైలిలో ఇంక్లూడ్ చేసుకోవడానికి ఏమేమి చెయ్యాలి అంటారు? ఏ ఏ ప్రయోజనాలు దానివల్ల మనం ఉద్దేశించాలంటారు?
ఇక్కడ ఈ పాయింట్కి వచ్చినప్పుడు ఫ్లెక్సిబిలిటీ కోసము మనం చేయాల్సింది ఫ్లెక్సిబిలిటీ.
హ్మ్.
ఫస్ట్ మనం ఫ్లెక్సిబిలిటీ పెంచుకుంటే, మన బాడీ ఫ్లెక్సిబుల్ ఉంటేనే మనం ఏదైనా ఇక అనారోగ్యం నుంచి కన్నా మనం బయటికి రాగలుగుతాం.
హ్మ్.
ఫ్లెక్సిబిలిటీ పోవడం వల్లే మనకు అనారోగ్యాలు వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక చెట్టు కొమ్మే ఉంది. ఆ చెట్టు కొమ్మను మనం లేతగా ఉన్నప్పుడు వంచుతూ ఉంటే అది ఊగుతూనే ఉంటుంది.
ఊగుతూ ఉంటుంది.
ముదిరిపోయిన కొమ్మను మనం వంచినప్పుడు ఇరిగిపోతుంది.
హ్మ్.
ఈవెన్ అలాగే మనం మునగ చెట్టు తీసుకోండి, మునగ చెట్టు లేదా పప్పాయ చెట్టు అవి వంచితే ఇరిగిపోతాయి. The same way అలాగే మన బాడీ కూడా. అందుకని మేము యోగాలో చెప్తాం, యోగా చేయడానికి వంచు బాడీని విరగొట్టుకోవద్దు.
హ్మ్.
హిందీలో కూడా చెప్తాం దాన్ని అలాగే, యోగా కరో తోడ్నా నై మోడ్నా హై.
<chuckles> హ్మ్. హ్మ్. ఆ!
సో మనం యోగా చేసేటప్పుడు వాటిని వంచాలే కానీ మన బాడీని విరగొట్టుకోకూడదు.
Very good.
కొంతమంది ఏం చేస్తారంటే బాడీ స్టిఫ్నెస్ చాలా బలవంతంగా చేస్తారు.
హ్మ్.
ఈవెన్ నేను యోగా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. పార్టిసిపేట్ చేసినప్పుడు కూడా అక్కడ పిల్లలకి చాలా వైల్డ్గా చాలా మంది లాగుతారు, తొక్కుతారు, అట్లా చాలా చేస్తారు ట్రైనర్స్.
హ్మ్. హ్మ్.
అది కొంతవరకే చేయాలి. ఈవెన్ స్పోర్ట్స్లో కూడా మనము చాలా ట్రైనర్స్ని చూస్తూ ఉంటాము అన్ని రకాల స్పోర్ట్స్లో.
హుహు.
కొంతవరకు చేయాలనేది ఆ వాళ్ళకి ట్రైనర్స్కే తెలుస్తుంది. కొంతమంది ట్రైనర్స్ చాలా వైల్డ్గా బిహేవ్ చేస్తారు, ఎక్సెస్గా చేస్తారు, చాలా ఎక్కువగా చాలా ప్రెషర్ పెడతారు.
ఎక్సెస్‌గా చేస్తారు. హ్మ్.
అంత ప్రెషర్ పెట్టకూడదు. సో ఎంత పెట్టాలి ప్రెషర్, ఎక్కడ పెట్టాలి అనేది కరెక్ట్గా తెలియాలి ట్రైనర్కి. యోగాలోనే కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళు ఏం చేయించాలనేది థెరపిస్ట్గా తెలియదు, కానీ చేయించేస్తారు.
హ్మ్.
తర్వాత ఇట్లాగ అయిందంటే సైలెంట్గా అయిపోతారు. అంటే అది వాళ్ళు ఏదైతే క్లయింట్కి వాళ్ళు చేసిన తప్పు ఉందో అది వీళ్ళ వల్లే అని తెలుస్తుంది,
హ్మ్. హ్మ్. కానీ దానికి పరిష్కారం వాళ్ళ దగ్గర ఉండదు అప్పటికి.
ఉండదు. నాకు ఫోన్ చేసేవాళ్ళు కొంతమంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, కొంతమంది ఉన్నారు అలాగా చేసి నేను ఇలా చేశాను మేడం, ఆవిడకి ఇలాగా నేను అన్నా, నేను చాలా బాధపడ్డాను.
హ్మ్.
నీకు తెలియనప్పుడు తెలియనట్టే ఉండాలి. నా స్టూడెంటే ఒక అమ్మాయి, ఒక ఆవిడ లేడీ, she ఆల్మోస్ట్ నా ఏజే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనకి ఒక బాబు, సెకండ్ బాబు పుట్టరని చెప్పేసి గైనకాలజిస్ట్ చెప్పేశారు.
హ్మ్.
చెప్పేసిన తర్వాత తను రెగ్యులర్గా మీరు మళ్ళీ ఆ ప్రాబ్లం పోవడానికి, నీకు గర్భసంచిలో ఉండే ప్రాబ్లం పోవడానికి రెగ్యులర్గా యోగా చేయండి అని చెప్పి రెగ్యులర్గా యోగా చేయమంటే ఆవిడ వచ్చి యోగా చేశారు.
హ్మ్. హ్మ్.
చేస్తే ఆవిడకి మళ్ళీ ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది. సో డాక్టరే షాక్ అయిపోయింది, గర్భసంచిలో ప్రాబ్లం వెళ్ళిపోయి తనకి మళ్ళీ ప్రెగ్నెన్సీ, సెకండ్ ప్రెగ్నెన్సీ.
హ్మ్.
ఆ డాక్టరే షాక్ అయ్యే వరకు తను ఎంత హ్యాపీ ఫీల్ అయిందంటే మళ్ళీ సెకండ్ టైం ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత.
హ్మ్. హ్మ్.
నాకు అదే ఒక ఎక్స్పీరియన్స్. తర్వాత ఇంకా చాలా మందిని చూస్తున్నాను నేను, మ్యారేజ్ అయ్యి పిల్లలు లేక ఎన్ని సర్జరీస్ చేయించుకున్నారంటే పాపం అనకూడదు కానీ చాలా ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
అలాంటి వాళ్ళని నేను ఒకటే సజెస్ట్ చేస్తాను, మీ డైట్ మార్చుకోండి, యోగా రెగ్యులర్గా చేసుకోండి అని చెప్తే వాళ్ళు చేసుకోలేదు.
హ్మ్. హ్మ్. అయితే మీరు ఇందాకటి నుంచి కూడా 2, 3 సార్లు ఈ ప్రస్తావన చేశారు. ఒకటి డైట్ మార్చుకోవడం, ఇంకొకటి సరే లైఫ్ స్టైల్ అంటే మనం సమయానికి ఆహారం తీసుకోవడము, సమయానికి నిద్రపోవడము, చేయవలసిన సమయానికి ఏం చెయ్యాలో అవి చేస్తూ ఉండడము.
చేయాలి.
అయితే రెగ్యులర్‌గా మనకి సరైన ఆహారం ఏంటంటారు? మీ థెరపటిక్ యోగా ప్రకారము దేన్ని మీరు సరైన ఆహారం అంటాం? అది తీసుకునే పద్ధతి ఏమిటి?
చాలామంది ఇప్పుడు ఫుడ్ తీసుకోవడంలో నిద్ర లేవడమే 10 గంటలకు లేవడం.
హ్మ్.
మనకి పాత పద్ధతి ఏంటి, సూర్యోదయం కాకముందే లేచి కోడి కూసిన వేళలోనే వేసి మనం అన్ని స్నానాలు అన్ని చేసి సూర్య నమస్కారాలు చేసేసుకొని రెడీ అయిపోయి మనం తినేసి మన పొలం పనులకి వాటికి వెళ్ళిపోయేవాళ్ళు తాతలు. ఆ టైం మళ్ళీ సాయంత్రం ఏం చేసేవాళ్ళు, మళ్ళీ మిట్ట మధ్యాహ్నం సూర్యుడు పైకి వచ్చినాక మళ్ళీ అక్కడ పొలంలో కొంచెం అన్నం తినేవాళ్ళు. అలా తినేవాళ్ళు. వచ్చేసి ఇంటికి రాగానే మళ్ళీ వండుకొని సూర్యాస్తమం అయ్యేటప్పటికే తినేసేవాళ్ళు, రిలాక్స్ అయ్యేవాళ్ళు.
తిని రిలాక్స్ అయ్యేవాళ్ళం. హ్మ్.
వచ్చేకి రాగానే పడుకునేవాళ్ళు.
హ్మ్.
అది టైమింగ్. అది ఇప్పటికీ జైనిజం ఉండే వాళ్ళు ఇప్పటికీ పాటిస్తున్నారు. ఆ వాళ్ళు ఏంటంటే 5 o'clock food తినేస్తారు, అది కూడా లిమిటెడ్గా, ఒక 2 చపాతీలు ఒక చపాతీ అంతే.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళు కొంతమంది ఫాలో అవుతున్నారు ఆ పాతకాలం పద్ధతులు. ఆ పద్ధతులు మన పాతకాలం పద్ధతుల్లో మన తాతలు ముత్తాతలు ఎలాగైతే పాటించారో అదే టైమింగ్స్ మనం కూడా పాటిస్తే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం.
హ్మ్.
ఎందుకంటే ఆ టైంకి లేచి మనం పడుకోవడం ఆ చేసినప్పుడు 6 o'clock మనం తినేస్తాం, తినేసి పడుకుంటాం.
హ్మ్.
పడుకున్నప్పుడు తినేసిన కాసేపు టైం ఉంటుంది, మనం అందరు తాతలు ముత్తాతలు మనవరాళ్ళు ఇంట్లో వాళ్ళందరూ కబుర్లు చెప్పుకొని, అప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ కదా, కబుర్లు చెప్పుకునేసరికి అరిగిపోద్ది అందరికి.
హ్మ్. కబుర్లు చెప్పుకుని. <chuckles> ఆ!
అరిగిపోయిన పడుకుంటారు, ఒక 2-3 గంటలు టైం ఉంటుంది ఈ లోపల, అప్పుడు పడుకుంటారు. పడుకొని మళ్ళీ అరిగిపోయిన తర్వాత పడుకునేవాళ్ళు.
తెల్లవారుజామునే లేచేవాళ్ళు.
That is the reason.
హ్మ్.
ఏంటంటే మనం పడుకొని టైంకి మనం తిన్న టైంకి గ్యాప్, అప్పుడు డైజెషన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఇప్పుడు ప్రజెంట్ మనం 11 o'clock తింటారు, 12 o'clock తింటారు, నో టైం అసలు.
హ్మ్.
బయట రోడ్డు మీదకి వెళ్తే ఇప్పుడు మనకి ఎక్కడ వెళ్ళినా కూడా
ఫుడ్ ఔట్‌లెట్స్ అసల క్లోజ్ అవ్వట్లేదు.
మిడ్ నైట్ ఫుడ్స్, మిడ్ నైట్ బిర్యానీలు ఏమేమో ఫుడ్స్ ఉన్నాయంట, నాకు కూడా తెలియదు, వింటుంటాను ఒక్కోసారి కొంతమంది చెప్తుంటే.
హ్మ్. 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 అయితే మీరనేది ఇప్పుడు సూర్యోదయంతో తీసుకోవడం ప్రారంభించిన ఫుడ్ సూర్యాస్తమయంలోగా మనం ఫుడ్ తినడం అనేది ముగించాలి.
మితాహారము అండ్ then మనము సూర్యోదయంకి సూర్యాస్తమయంకి తినే ఫుడ్ ఆ టైమింగ్స్ పాటించాలి.
హ్మ్. హ్మ్.
ఏం తినాలి, ఏం తినకూడదు. డీప్ ఫ్రైస్, ఇప్పుడు నూనెలే కరెక్ట్ లేవు. మనం నూనె కరెక్ట్ నూనె దొరకడానికి ఎత్తుక్కుంటున్నాం. కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటారు, డబల్ ఫిల్టర్డ్ అంటారు, ఏమేమో చెప్తారు. రకరకాల ఆయిల్స్, రకరకాల రైస్. అసలు ఏ ఫుడ్ మనం నమ్మేటట్టుంది?
అవును.
ప్లాస్టిక్ రైస్ వస్తుంది, ఫుడ్లో ప్లాస్టిక్లు చాలా వాటిలో కలుస్తున్నాయి. అండ్ ఈవెన్ డ్రింక్స్ తీసుకుంటే కూడా ఆ డ్రింక్స్ ఏది జ్యూసెస్ కూడా అవి కూడా అన్ని షుగర్ బేస్డ్, అవన్నీ రియల్ జ్యూసెస్ కాదు కదా.
హ్మ్. షుగర్ బేస్డ్ ఉంటున్నాయి. హ్మ్. కాదు. అవును.
అందరూ ఏమంటే అది జ్యూస్ అని అది తాగుతారు, కానీ దాంట్లో వేసేదంతా ఏంటి?
హ్మ్.
కెమికల్స్.
ఓకే.
అది ప్రాబ్లం.
అయితే వీటినన్నిటిని మీరు మానేయమన్న తర్వాత మీ క్లయింట్స్‌కి మీరు సజెస్ట్ చేసే రైట్ కైండ్ ఆఫ్ ఫుడ్ ఏమిటి?
ఎస్, నేను నా స్టూడెంట్స్కి అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు తినండి, అన్నీ తినండి, మీరు ఏం తినాలనుకుంటున్నారో తినండి, కానీ కొంచెమే తినండి.
ఓకే. మితాహారం.
మితాహారం అండ్ టైమింగ్స్, మీరు ఎప్పుడు తినాలి, ఎంత తినాలి.
హ్మ్. హ్మ్.
డీప్ ఫ్రైస్ మన హెల్త్కి మంచిది కాదని తెలిసినప్పుడు డీప్ ఫ్రైస్ ఎప్పుడో ఒకసారి.
హ్మ్.
నేను కంప్లీట్గా మానేయమని ఏ స్టూడెంట్కి చెప్పను, నేను కూడా మానేయను.
హ్మ్.
అంటే అన్నీ తినకుండా మానేయమని నేను చెప్పను. అక్కడ ఫుడ్ తినండి, ఎంత తినాలి అంతే తినండి, కొంచెమే తినండి, ఆకలి వేస్తేనే తినండి.
హ్మ్.
పక్షులు ఉన్నాయి, ఆకలి లేకపోతే అవి తినవు.
అయితే ఇప్పుడు ఈ ఎంత తినాలి అన్నది మనం ఎలా డిసైడ్ చేసుకోవాలి? మన హైట్‌ని బట్టి, వెయిట్‌ని బట్టి అంటారా? లేదా మరేదన్నా పద్ధతి ఉందా అంచనా వేయడానికి?
యోగా రకంగా నేను చెప్పాలంటే నేను ఒకటే చెప్తాను.
హ్మ్.
కొంతమంది ఏమో మెజర్మెంట్స్ చెప్తారు. నేను చేసిన యోగా కోర్సెస్లో కూడా యోగా వాళ్ళందరూ కూడా కొంతమంది అది ఫాలో అవుతారు. ఏంటంటే మన హైట్ వెయిట్కి తగ్గట్టుగా మనం ఎంత వెయిట్ ఉన్నామో దానికి తగ్గట్టుగా లిమిట్, దానికి ఒక మెజర్మెంట్స్ ఉంటాయి. ఆ మెజర్మెంట్ ప్రకారం మీరు మీ వెయిట్ ఇంత, మీ హైట్ ఇంత, దానికి ఇంత ఫుడ్ తినాలి, ఇన్ని కార్బోహైడ్రేట్స్ తినాలి, ఇంత ప్రోటీన్ తినాలి, అవి చెప్తాం.
హ్మ్. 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 ఎన్ని ప్రోటీన్ తినాలి? హ్మ్.
అదొక టైప్. ఇంకొక టైప్ ఏంటంటే మనము ఫుడ్ తినేటప్పుడు మనకు ఆకలేస్తేనే తినండి, ఆకలేస్తేనే తినండి అని చెప్తాను నేను.
హ్మ్.
ఈవెన్ నేను ఒక్కొక్కసారి 2 days కూడా తినను. అసలు ఫుడ్ తినాలంటేనే అసలు నాకు ఆకలేదు, అది ఖచ్చితంగా తినాలి అనే కోరిక అనేది పోంగా పోంగా మనకి ఇవన్నీ చూసిన తర్వాత అనిపిస్తుంది.
ఆసక్తి ఉండదు. ఉండదు. హ్మ్.
ఇష్టం ఉన్నా కూడా తినాలనిపించినా కూడా మనకు తినాలనిపించట్లేదు, ఎందుకంటే అనవసరం అంతే.
ఎందుకు అనవసరంగా బాడీకి ఇవ్వడము అని. హ్మ్.
నేను నా పర్సనల్గా నేను ట్రై చేశాను కూడా ఒకసారి. ఏంటంటే ఫుడ్ తినంగానే పడుకుంటారు చాలామంది, దానివల్ల ఏమవుతుంది, నిజంగా అవుతుందా లేదా, నా పర్సనల్గా నేనే ట్రై చేశాను, నా మీద నేను ప్రయోగం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తినంగానే పడుకునేదాన్ని, డైలీ రెగ్యులర్గా తినేసేది, తినంగానే పడుకునేదాన్ని.
హ్మ్.
మంచిగా బొజ్జ పెంచుకున్నా. ఆ బొజ్జ పెంచుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది, మళ్ళీ ఆ బొజ్జను తగ్గించుకోవడానికి ఎన్ని రోజులు కష్టపడాల్సి వచ్చింది.
హ్మ్. <laughs> అన్ని రోజులు కష్టపడాలి. ఇంకా ఎక్కువ మేబీ.
ఎస్, దానికి మనం పెంచుకున్న రోజుల కంటే కూడా కరిగించడానికి దానికి పదింతలు టైం పడుతుంది.
<laughs> ఆ! పడుతుంది.
అదే మనం ఎక్సర్సైజ్ చేసి మళ్ళీ డైట్ చేసి ఇవన్నీ చేస్తే దాంట్లో హాఫ్ టైం. సో దానికి ఐదింతలు.
అయితే ఇప్పుడు మీరు ఇంకొక ఇది అన్నారు, తినాలని అనిపించినప్పుడే తినడం. కొన్ని హెల్త్ కండిషన్స్ ఉంటాయి మీకు, ఇందాక మీరు అన్నట్టు డయాబెటిక్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, ఇట్లాంటి థైరాయిడ్, ఇట్లాంటి కొన్ని కండిషన్స్లో మనకి ఆకలి వేయడం అనేది ఉండదు. ముఖ్యంగా డయాబెటిక్ పీపుల్ వాళ్ళు ఆకలి అనేది చాలా మందికి తెలియదు, అది వాళ్ళున్న క్రానిక్ కండిషన్ బట్టి. అలాంటప్పుడు దాన్ని ఎలా మీరు థెరపెటిక్ యోగాలో ఎలా ట్రీట్ చేస్తున్నారు?
డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళకి ఒక్క టైంలో తినరు, అంటే అప్పుడప్పుడు ఏదో ఒకటి తినాలని ఒక ఆత్రం ఉంటుంది.
అంటే మధ్య మధ్యలో
మధ్య మధ్య వాళ్ళకి కాసేపు అయ్యా అది మళ్ళీ తినకపోతే ఆ క్రేవింగ్ ఎక్కువ, నీరసం వచ్చేస్తుంది, బీపీ డౌన్ అయిపోతుంది, ఏదో ఒకటి తినాలి, లేకపోతే షుగర్ డౌన్ అయిపోతుంది, షుగర్ పెరిగిపోతుంది, ఏదో ఒకటి అవుతుంది వాళ్ళకి.
నీరసం వస్తుందనేది ఉంటుంది.
అది అయినప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తెలియదు, బ్రెయిన్ లో క్లాట్ కూడా అయిపోతుంది, సివియర్గా అయిపోయినప్పుడు.
ఆ బ్యాలెన్స్ ఎట్లాగా?
ఎస్, దానికి ఏం చేయాలి? డయాబెటిక్ పేషెంట్స్ పొద్దున్నే వాళ్ళు అంటే ఎక్కువ తక్కువ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం కంట్రోల్ చేయాలంటే కొంతమంది క్రేవింగ్ ఎక్కువ, కొంతమందికి అతి జాగ్రత్త ఎక్కువ ఉంటుంది. అతి జాగ్రత్త వల్ల డౌన్ అయిపోతుంది,
<chuckles> డౌన్ అయిపోతుంది, హైపర్ గ్లిసేమియా వస్తుంది, పడిపోతూ ఉంటారు.
పడిపోతారు. కొంతమందికి ఓన్లీ తగ్గిపోవడమే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఒక చాక్లెటో ఒక ఫ్రూటో ఏదో ఒకటి ఎప్పుడు రెగ్యులర్గా పెట్టుకోవాలి. అదే ఎక్కువ అయ్యే వాళ్ళు ఏంటంటే కాకరకాయ లాంటివో లేకపోతే చేదుగా ఉండేవి చాలా ఉంటాయి. షుగర్కి సంబంధించి ఒక ఆయుర్వేదం న్యాచురల్గా ఒక గ్రీన్ లీవ్స్ ఉంటాయి, అవి వేపాకు ఉంది, అలాగే నేలవేము ఉంది, ఇలాంటివన్నీ కొంచెం చిన్న చిన్న ఆకులు ఉంటాయి. చాలా మంది ఆ ఎక్కువ షుగర్ లెవెల్స్ పెరిగే వాళ్ళందరూ ఏం చేస్తారంటే వాకిట్లో వేసి పెట్టుకుంటారు. అది ఎక్కువ షుగర్ లెవెల్ ఏమంటే పోయి ఒక ఆకు గిల్లేసుకుని నోట్లో వేసుకుంటారు. ఈవెన్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండేవాళ్ళు కరివేపాకు ఎవ్రీ డే ఒక కరివేపాకు తీసుకొని నోట్లో వేసుకొని తింటే, అలవాటు చేసుకుంటే వాళ్ళకి షుగర్ లెవెల్స్ పెరగవు, కంట్రోల్లో ఉంటుంది.
కంట్రోల్లో ఉంటాయి.
అలాంటి ఫుడ్ వాళ్ళు ఇంటేక్ ఎలా చేయాలి? డయాబెటిక్ పేషెంట్స్ ఎర్లీ మార్నింగ్ ఒక జావా తీసుకోవాలి, లేకపోతే డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, నట్స్ తీసుకోండి, ఇలాంటివి తీసుకోవాలి. వాళ్ళు తీసుకొని ఒక ఎగ్ ఎల్లో తీసేసి వైట్ తీసుకో, అలా తినొచ్చు. అవి తినేసి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ టైం తీసుకోవచ్చు. 8 o'clock మనం బ్రేక్ఫాస్ట్ చేసాం అనుకోండి, బ్రేక్ఫాస్ట్ చేస్తే 11 o'clock మనం ఏదైనా ఇట్లాంటి ఒక ఫ్రూట్ మజ్జిగ తాగొచ్చు, లేదా ఒక సూప్ చేసుకొని సూప్ తాగొచ్చు, అలాంటివి మధ్యలో తాగొచ్చు. దానివల్ల వాళ్ళకి డయాబెటిక్ కంట్రోల్లోకి వస్తుంది.
ఓకే.
మధ్యాహ్నం కొంచెం లంచ్ తీసుకుంటారు. ఆ లంచ్లోకి ఒక కప్పు యోగా ఫుడ్ అనేది ఏంటంటే నా వరకు నేను చెప్పేది అందరికీ, ఒక కప్పు రైస్ తీసుకొని మనం సాధారణంగా ఏం చేస్తాం, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక ప్లేట్ నిండుగా అన్నం పెట్టుకుంటాము, దాంట్లో కొంచెం ఆకుకూర తినేస్తాం, దాంట్లో ఎక్కువ క్వాంటిటీ ఏంటి ఉంటుంది, రైస్ ఉంటుంది.
రైస్ ఉంటుంది.
కానీ యోగా ఫుడ్ అది కాదు, ఎక్కువ క్వాంటిటీ కర్రీస్ వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం ఒక కప్పు కర్రీ తీసుకుంటే ఆ కర్రీలో ఒక స్పూన్ అన్నం వేసుకొని తినాలి. అది యాక్చువల్గా తినాల్సిన ఫుడ్ పద్ధతి.
తినాల్సిన పద్ధతి.
మనకి ఒక కప్పు రైస్ తీసుకుంటే 5 కప్పులు కూరలు ఉండాలి. ఒక కప్పు పప్పు, ఒక కప్పు రసము, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు తాలింపు, అలాగే ఒక కప్పు ఇంకొక రకం కూర, అలా అన్ని రకాలు పెట్టుకొని మధ్యలో మనం ఒక కప్పు అన్నం పెట్టుకోవాలి. ఈవెన్ మనం రోటీ చపాతీ పెట్టుకున్నా కూడా చపాతీ అయినా అంతే, ఒక చపాతీ వేసుకుంటే మనం ఇక్కడ కూరలు మాత్రమే ఎక్కువ ఉండాలి.
ఎక్కువ ఉండాలి.
అలాగ తినడం నేర్చుకోవాలి.
అలా తింటే మనకి ఏ షుగర్ లెవెల్ పెరగవు. అండ్ నైట్ టైం చాలా మంది నేను చపాతీయే తింటాను మేడం, నేను నా అన్నం తినను అంటారు. మీకు అన్నం తినడానికి ఎన్ని బియ్యం అవుతుంది? పిడికిడే. చపాతి పిడికిడు తీసుకుంటాం, ఒక 2 ముద్దలే, 2 చపాతీలకి 2 ముద్దలే అవుతాయి మనకి. అదే 2 ముద్దలు అన్నం తిని గమ్ముకుంటామా? షుగర్ ఎందుకు పెరుగుతుందండి?
<laughs>
అదే మన చిన్నది క్లారిటీ మనకి అంతే. 2 పిడికెలు రైస్, 2 పిడికెలు చపాతీ,
మిగతావి తింటాము, దానివల్ల మనకి ఫుడ్ ఇంబ్యాలెన్స్ అవుతుంది.
అన్నం ఎక్కువ తింటాం, అందుకని మనకి రైస్ షుగర్ పెరుగుతుంది. అలాగే మనం డైట్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఈవెన్ దాంట్లో మనం చాలా మంది ఇంకొకటి అపోహ ఏంటంటే నెయ్యి వేసుకోకూడదు కదా మేడం, నెయ్యి వేసుకుంటే షుగర్ అంటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ప్రజెంట్ నూనెల కంటే మనకి నెయ్యి చాలా శ్రేష్టం, ఆవు నెయ్యి చాలా మంచిది.
మంచిది.
దానివల్ల మనకు ఆరోగ్యంగా ఉంటాం, మనకి ఏ కొలెస్ట్రాల్ రాదు, ఏ ప్రాబ్లమ్స్ రావు.
రావు. బాగుందండి. మీరు యోగా థెరపటిక్ యోగా గురించి చెప్పారు. అయితే మనం ఈ చర్చను ముగించే ముందు ఇప్పుడు మీరు విశాఖపట్నంలో రేపు జరిగే యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి తోటి వారి యోగా సెషన్ని మీరు గైడ్ చేస్తారు. అయితే దీంట్లో బేసిక్గా ఏమిటి, ఒక పర్టికులర్ సెషన్లో ఏమేమి చేయాల్సి ఉంటుంది? ఎవరైనా మీరు ప్రధానమంత్రికి యోగా సెషన్ని పక్కన ఇన్స్ట్రక్టర్గా ఉన్నారు అంటే జనరల్గా మన శ్రోతలకి మీరు ఇచ్చే సజెషన్ ఏమిటి? యోగా ప్రారంభించాలి అనుకునే వాళ్ళకి ఒక బేసిక్ ప్రోటోకాల్ ఏంటంటారు?
అందరికి జనరల్ ప్రోటోకాల్ ప్రతి ఒక్కరికి అదే, విఐపీస్కి కానీ నార్మల్ పర్సన్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ అందరికి ఒకే ప్రోటోకాల్. వెబ్సైట్లో ఉండే ప్రోటోకాలే మనం ఎక్కడైనా ఫాలో అవుతాం. Yoga protocol, international yoga protocol. ఆ ప్రోటోకాల్లో మనకి టాప్ టు బాటమ్ ప్రతి ఒక్కటి మనకి టచ్ చేస్తాం.
ఓకే.
బాడీలో అంతా వార్మప్ చేస్తున్నాం. ఎలాగంటే అటెన్షన్లో ఉంటాం, దాని తర్వాత నెక్ ఎక్సర్సైజ్, దాని తర్వాత హ్యాండ్స్, దాని తర్వాత షోల్డర్స్, దాని తర్వాత వేస్ట్ ఎక్సర్సైజ్, దాని తర్వాత లెగ్స్, అలాగా స్టెప్ బై స్టెప్ మొత్తం వార్మప్ చేస్తాం ఫస్ట్.
వేస్ట్.
దాని తర్వాత స్టాండింగ్ అయిపోయింది, దాని తర్వాత కూర్చొని చేస్తాం. కూర్చొని చేసే ఆసనాలు కొన్ని ఉంటాయి. కూర్చొని చేసే ఆసనాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ పడుకోవడం అంటే వెల్లికెళ్ళి పడుకోవడం ఒకటి, బోర్లా పడుకోవడం ఒకటి.
బోర్లా పడుకోవడం.
దాని తర్వాత శవాసనం అయిపోయిన తర్వాత ప్రాణాయామ, మెడిటేషన్ చేసేసి ప్రోటోకాల్ కంప్లీట్ అయిపోతుంది.
సెషన్ అక్కడికి కంప్లీట్ అవుతుంది.
సో అలాగే అందుకే మనం ఇక్కడ మా జనరల్ క్లాసెస్లో కూడా అదే చెప్తాం. అంటే స్టాండింగ్, సిట్టింగ్, దాని తర్వాత prone, supine postures, breathing exercise, అక్కడికి మన సెషన్స్ కంప్లీట్ అయ్యాయి.
ఓకే. ఇది ప్రతిరోజు చేయడం వల్ల మనకి కామన్‌గా ఉండాల్సిన యోగా వల్ల వచ్చే ప్రయోజనం అనేది మనకి సమకూరుతుంది.
కంప్లీట్ బాడీ మొత్తం మనకి హెల్తీగా ఉంటుంది.
ఇదండి ఆహార విహారాలు ఖచ్చితంగా నియమాలు పాటిస్తూ చేయటము. దాని తర్వాత మన శరీరంలో ఉండే సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఫోకస్డ్‌గా థెరపాటిక్ యోగాని అనుసరించవచ్చని, అలాగే యోగాని ప్రతినిత్యం మన దైనందిన జీవితంలో భాగం చేసుకోవడం వల్ల దాని మనశ్శరీరాల్ని ఏకం చేసి యోగా ప్రయోజనాన్ని పొందవచ్చని చెప్తున్నారు యోగా గురు శ్రీమతి ప్రమీల గారు. మళ్ళీ మరో రోజు మరో కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
యోగ చైతన్యం ప్రత్యేక కార్యక్రమాల పరంపరలో భాగంగా ఫిట్నెస్ ఆరోగ్యం ఆరో భాగం విన్నాం. యోగా గురువు శ్రీమతి జి ప్రమీల గారితో సంభాషణ. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి గారు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగ సమర్పణ.